అందరికీ క్రీస్తు పేరట శుభాభివందనాలండి. ఈ వీడియోలో చూసినట్టుగా మరి ప్రతి ఒక్కరూ ఉదయాన్నే 3 గంటలకే మరి మా జర్నీ స్టార్ట్ చేసి మరి బీచ్ దగ్గరికి ఉదయాన్నే దేవుణ్ణి ఆరాధించాలని, స్తుతించాలని మరి రౌండ్ షేప్గా మరి సముద్రంలోనే కూర్చొని ప్రతి ఒక్కరం ఒక్కొక్కరం ఒక్కొక్క పాట పాడుకుంటూ, ఒకరు ఒక వాక్యం చెప్పుకుంటూ, ఒకరు ప్రార్థన చేసుకుంటూ అలా సుమారుగా ఒక 2 గంటల సేపు పాటు ఇదే షేపుగా కూర్చొని దేవుని ఆరాధించుకుంటూ వచ్చామండి. అలాగే దేవుడు ఎన్నో గొప్ప కార్యాలు చేశాడు మన కొరకు. అవేంటో ఒకసారి మనం ఆలోచిద్దాం. మనం బైబిల్లో చూసుకుంటే మరి బైబిల్ గ్రంథం మొదటి అధ్యాయంలోనే పాత నిబంధన ఆదికాండములోనే దేవుడు ఈ సృష్టిని చేసినట్టుగా మనం చూస్తూ ఉంటాం మొదటి అధ్యాయాలలోనే. కానీ దేవుడు సృష్టిని 6 రోజుల్లోనే కంప్లీట్ చేశాడు. ఆ 6 రోజుల్లోనే మరి భూమి ఉంది, మరి ఆకాశము ఉంది, మరి అలాగే పంచభూతాలు, మరి సముద్రం ఉంది, జంతువులు ఉన్నారు, మరి సూర్యచంద్ర నక్షత్రాలు, చివరగా మనము కూడా ఆయన మనల్ని చేసుకుందే ఆయన చేతితో మనల్ని నిర్మించుకున్నాడు. కానీ వీటన్నిటిని కూడా ఒక నోటి మాట ద్వారా కలగజేసినట్టుగా మనం బైబిల్లో చూడగలుగుతాం. దేవుడు వీటన్నిటిని చేసింది ఎందుకయ్యా అంటే, అది ముఖ్యంగా చెప్పుకోవాల్సి వస్తే అది మన కోసమే. మనుషులమైన మనం బ్రతకటానికి, ఆయన పిల్లలమైన మనం మరి ఆయన కొరకు మరి ఈ భూమి ఇవన్నీ సృష్టి కూడా మనం రాకముందే వీటన్నిటిని కూడా సిద్ధపరిచి మన కొరకు నా పిల్లలు ఈ భూమి మీదకి వచ్చి మరి జీవించాలంటే మరి ఒక మంచిగా ఉండాలి వాతావరణం అని, మంచిగా అన్ని సమృద్ధిగా దొరకాలని మరి దేవుడిని ముందుగానే నిర్ణయించుకొని మనం పుట్టక ముందు ఇవన్నీ సిద్ధపరిచి ఉంచాడు మన కోసం. ఎంత గొప్ప తండ్రి. అలాగే సృష్టిలో ఉన్న ప్రతీది కూడా దేవుని మాట అయితే ఉంటుంది, క్రమం తప్పకుండా ఫాలో అవుతుంది. భూమి ఇప్పుడు వరకు తిరుగుతూనే ఉంది. అప్పుడెప్పుడో స్టార్టింగ్లో చెప్పాడు మాట, కానీ ఇప్పుడు వరకు కూడా ఆగకుండా అది క్రమంగా తిరుగుతూనే ఉంది. అలాగే సూర్యుడు కూడా తిరుగుతూ ఉన్నాడు. అలాగే ప్రతీది కూడా సృష్టిలో దేవుడు పెట్టిన ప్రతి నియమాన్ని, అంటే దేవుడు చెప్పిన ప్రతి దాన్ని కూడా ఫాలో అవుతున్నాయి. కానీ మనుషులమైన మనమే దేవుడు చెప్పిన మాటను మీరిపోయి పాపం చేసి భయంకరమైనటువంటి యొక్క పాపపు ఊబిలో చిక్కుపోయి ఉన్నాడు ప్రతి ఒక్క మనిషి. ముఖ్యంగా చెప్పాలంటే దేవుడంటే మనిషికి భయమే లేదు. ఎందుకంటే ఏదైనా తప్పు చేసినప్పుడు శిక్షించటం లేదు కదా, అందుకనే భయం అనేది కలగట్లే మనిషికి. దేవుని బాధ అంతా ఎవరితో చెప్పుకుంటున్నాడు అనుకుంటున్నారు మీరు? ఆకాశంతో, భూమితో, అలాగే సృష్టికి చెప్పుకుంటున్నాడు ఈ బాధ అంతా కూడా. ఆకాశం ఆలకించు, భూమి చెవియొగ్గు, నేను పిల్లలను పెంచి గొప్పవారిగా చేస్తే వారు నా మీదే తిరగబడ్డారు అని ఆకాశానికి భూమికి చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది దేవుడు. ఈ సముద్రాన్ని చూస్తుంటే నాకు మరి ఆ కాలంలో మోషే గారు ఎర్ర సముద్రాన్ని చీల్చినప్పుడు మరి ఇజ్రాయేల్ జనాంగం మొత్తం మధ్యలో ఆరిన నేల మీద నడుచుకుంటూ వెళ్ళారు అని బైబిల్లో ఉంది. కానీ ఈ సముద్రాన్ని చూస్తుంటే నాకు అదే జ్ఞాపకం వస్తూ ఉంది. దేవుడు ఎంత వండరో. మరి దేవుని మాట మరి క్రమం తప్పకుండా మరి సముద్రం కూడా వింది. దేవుడు ఈ సముద్రానికి ఒక ఆనకట్టగా ఇసుకని నిర్మించి ఉన్నాడు. అది పొంగి ఎదరికి రాకుండా ఒక ఇసుక అని మరి అడ్డంగా పెట్టి ఉన్నాడు అనమాట. ఎంత చిన్నదానికి ఆగిపోతూ ఉందంటే మరి దేవుని మాటకు లోబడుతుంది సముద్రం కూడా. మనుషులమైన మనమే దేవుని మాట వినకుండా మీరి తప్పుల మీద తప్పులు చేస్తూ ఉన్నాం. కీర్తనకారుడు ఒక మంచి మాట అంటాడండి, అది చాలా చాలా బాగుంటుంది. కీర్తన గ్రంథం 8వ అధ్యాయంలో మనిషిని జ్ఞాపకం చేసుకున్నట్టుకు వాడేపాటి వాడు, నరపుత్రుణ్ణి దర్శించుటకు వాడేపాటి వాడు, నీ చేతి పనులన్నిటి మీద వానికి అధికారం ఇచ్చి ఉన్నావు కదా. గొర్రెలనేమి, ఎడ్లనేమి, అడవు మృగములనేమి, సముద్రపు ముస్తికారులనేమి, ప్రతి దానిని కూడా వాని కాళ్ళ కింద ఎంచి ఉన్నావు కదా. సముద్రములో సంచరించే వాటన్నిటిని కూడా మరి వాని కింద ఉంచి ఉన్నావు కదా, వాని రాజుగా నీవు నియమించి ఉన్నావు కదా. నీవు ఏలు, ఇవి నీది అని నీవు చెప్పి ఉన్నావు కదా ప్రభువా. దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించి మరి ప్రతి ఒక్కటి కూడా మనకి ఇచ్చి ఉన్నాడు. మరి దేవునికి ఎప్పుడు ఎల్లవేళలా కూడా మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూనే ఉండాలి. ఆయన నామాన్ని స్మరించుకుంటూనే ఉండాలి. ఆయన నామాన్ని అన్యజనులకు ప్రచురించుతూనే ఉండాలి. ఆయనకి తెలియనటువంటి వారికి ఆయన గురించి ప్రకటన చేయాలని దేవుడు ప్రతిరోజు కూడా మనకి సెలవిస్తూ ఉన్నాడు. మరి మనం దేవుని పనిని నిర్లక్ష్యం చేయకూడదు. మరి దేవుని పనిని నిర్లక్ష్యం చేస్తే శాపం మన మీదకు వస్తూ ఉంది. మరి ప్రతిదీ కూడా మనం తెలుసుకున్నాం కాబట్టి మరి దేవునిని నిర్లక్ష్యం చేయక, మరి ఆ సిలువ సువార్తను నశింప చేయకుండా దానిని ప్రకటించేవారుగా మనం దానిని సాగడానికి సిలువ పునరుద్ధానాన్ని, మరి క్రీస్తు వారిని ప్రేమని మనం ప్రతి ఒక్కరితోనూ పంచుకునేవారుగా, ప్రతి ఒక్కరికి చెప్పి మరి ఆ తండ్రి రాజ్యానికి నడిపించేవారుగా, పరలోకాన్ని వైపుకు నడిపించేవారుగా మనవంతు కృషి చేద్దాం, ముందుకు నడుద్దాం. ఆమేన్.